నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విద్యాదాస్.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం కడప జిల్లాలో ఒక ముఖ్యమైనటువంటి దొంగల బ్యాచ్ని పట్టుకోవడం జరిగింది. ఈ దొంగతనాలు చేసినటువంటి ఇద్దరిని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతూ ఉంది. వీళ్ళ ఇద్దరి దగ్గర దాదాపు అరకిలో బంగారు, అదేవిధంగా 10 కిలోల వరకు వెండిని రికవరీ చేయడం జరిగింది. మన జిల్లాలో 13 అఫెన్సుల్లో వీళ్ళు పాల్గొన్నారు. 13 దొంగతనాల్లో పాల్గొన్నాడు. బద్వేలు, మైదుకూరు, బీకోడూరు, కలసపాడు ఇలాంటి ప్లేసెస్లో వీళ్ళు 13 అఫెన్సులు చేశారు. ఒక బంగారు నగల దుకాణాన్ని కూడా వీళ్ళు కొల్లగొట్టారు గత సంవత్సరం. దాంట్లో దాదాపుగా 9 కిలోల వెండిని, 200 గ్రాముల బంగారుని వీళ్ళు కొల్లగొట్టడం జరిగింది. ఈ వీళ్ళిద్దరి గురించిన వివరాలను మనం పరిశీలిస్తే, గుమ్మళ్ళ వెంకట సుబ్బయ్య అనే అతను అట్లూరు మండలం చలంగారిపల్లి గ్రామం, నూతి వెంకట సుబ్బయ్య అనే అతను బద్వేలు టౌన్ గౌరీశంకర్ నగర్. వీళ్ళిద్దరూ కూడా అఫెన్సెస్ చేస్తూ ఉంటారు. దీంట్లో ఈ దొంగతనాలు చేయడంలో వీరు ఆరితేరినటువంటి వాళ్ళు. దీంట్లో గుమ్మళ్ళ వెంకట సుబ్బయ్య మీద ఇప్పటికే దాదాపుగా 33 కేసులు ఉన్నాయి. చాలా వరకు రెడ్ శాండిల్ కేసుల్లో కూడా ముద్దాయిగా ఉన్నాడు. 5 జిల్లాల్లో, 6 జిల్లాల్లో ఇతను చాలా వరకు దొంగతనాలు చేశారు. చాలాసార్లు దొంగతనాలు చేసి జైలుకి వెళ్ళి తిరిగి వచ్చిన వెంటనే మళ్ళా చేయడం అనేటటువంటిది ఆనవాయితీగా ఉంటుంది. దాంట్లో భాగంగా మైదుకూరు డిఎస్పి, అదేవిధంగా బద్వేల్ రూరల్ ఇన్స్పెక్టరు, కన్సర్న్ ఎస్ఐలు అందరూ కూడా ఇతన్ని వలపన్ని పట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా పెద్ద మొత్తంలో రికవరీ, దాదాపు 60 లక్షలు విలువ చేసే బంగారు, వెండి ఆభరణాలను రికవరీ చేయడం జరిగింది. దాంతోపాటు ఇతని వద్ద ఒక SBBL వెపన్ని కూడా రికవరీ చేయడం జరిగింది. ఇది అతను వేటకు వాడుతూ ఉంటాడు. అనాథరైజ్డ్గా కంట్రీ మేడ్ వెపను పాతకాలం నుంచి ఉంది, బట్ దీన్ని అనాథరైజ్డ్గా వాడుతూ ఉంటాడు. దాంట్లో భాగంగా ఇతన్ని మనము సీజ్ చేయడం జరిగింది. రెడ్ శాండిల్స్ 4 రెడ్ శాండల్ లాక్స్ కూడా ఇతని ఆధీనంలో రికవరీ చేయడం జరిగింది. ఒక బొలెరో వెహికల్లో బొలెరో వెహికల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఒక బైక్ని కూడా మనము సీజ్ చేసాము. ఒక నాటు తుపాకీని కూడా సీజ్ చేసాము. ఈ రెడ్ శాండల్లో కూడా ఇతను పేరు మోసినటువంటి ముద్దాయి. ఇతని మీద చాలా వరకు కేసులు ఉన్నాయి. ఇతని మీద పీడీ యాక్ట్ కూడా మళ్ళీ పెట్టడం జరుగుతుంది. దీంట్లో మనకు మంచి ప్రతిభ కనబరిచినటువంటి ఎస్డిపిఓ మైదుకూరు రాజేంద్ర ప్రసాద్, అదేవిధంగా Badvel rural inspector Nagabhushanam, Mydukur urban inspector Ramanareddy, వాళ్ళ ఎస్ఐలు, కానిస్టేబుల్స్ అందరికీ కూడా ప్రశంసించడం జరుగుతుంది. ప్రశంసా పత్రాలు కూడా వాళ్లకు అందజేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనము కొంత టెక్నాలజీని కూడా ఉపయోగించి, అదేవిధంగా లోకల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి వీళ్ళను ట్రాక్ చేసి పట్టుకోవడం జరిగింది. తర్వాత మళ్ళా పోలీస్ కస్టడీకి వేసి వీళ్ళని విచారించి ఈ రెడ్ శాండల్ స్మగ్లింగ్ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, ఇంకా దొంగతనాలకు సంబంధించి ఇతర దొంగతనాలు ఏమైనా చేశాడు అనేది పోలీస్ కస్టడీలో కూడా మళ్ళీ వీళ్ళని ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. Thank you. దీని తర్వాత ఇది క్లోజ్ చేసేస్తారా? ఏది ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళ ఇంట్లో మనకు దొరికింది అనాథరైజ్డ్ వెపన్, ఎలాంటి లైసెన్స్ లేదు. అడవుల్లో వేటకు వాడుతూ ఉంటారు, బెదిరించడానికి దానిల కోసం అయితే వాడటం లేదు, వేటలకు వాడుతూ ఉంటాడు. అనాథరైజ్డ్ వెపన్, ఎలాంటి లైసెన్స్ లేదు. ఆర్మ్స్ యాక్ట్ కింద ఇతను బుక్ చేయడం చేసుకుంటే మనం మిగతా వేరే ఉంటుంది. చెప్పండి, అడగండి ఏమన్నా. మనకు బేసిక్గా పులివెందుల, ఒంటిమిట్ట 2 జెడ్పీటీసీ స్థానాలకి ఎలక్షన్స్ 12వ తేదీ జరగబోతా ఉన్నాయి. 14వ తేదీ కౌంటింగ్ జరగబోతోంది. దీంట్లో భాగంగా మనం కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే మనకు 2 సంఘటనలు జరిగాయి. దాంట్లో భాగంగా ఎవరైతే రాజకీయ పార్టీలు వాళ్ళ కేటాయించినటువంటి గ్రామాల్లో మాత్రమే ప్రచారం చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా అనాథరైజ్డ్గా వేరే గ్రామాల్లోకి పోయినప్పుడు దాన్ని నాగేంద్రారెడ్డి అనే అతని వైసీపీలో నుంచి టీడీపీలోకి జాయిన్ అయినటువంటి అతని ఇంటికి వేల్పుల రామలింగారెడ్డి మరియు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు వెళ్ళడం జరిగింది. ఆ టైంలో అదే టైంలో టీడీపీ వాళ్ళు అక్కడ ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. దాంట్లో జరిగినటువంటి గొడవల్లో ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్నారు. దాని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది. Will take action based on the merits. Bind over దాదాపు ఒంటిమిట్టలో అదేవిధంగా పులివెందుల్లో కలిసి దాదాపు 120 మంది పైన మనం బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ పులివెందుల అండ్ ఒంటిమిట్టలో ఉన్నటువంటి వెపన్స్ అన్నింటినీ కూడా పోలీస్ స్టేషన్స్లో హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఒకటో రెండో అక్కడక్కడ ఉన్నాయి. వాళ్ళు హైదరాబాద్లోని వేరే ప్రాంతాల్లో ఉండడం వల్ల ఆ వెపన్స్ను కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అందరూ కూడా ఆ రూల్స్ని ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని అతిక్రమించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. క్లియర్గా ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రాజకీయ ప్రతినిధులకు కావచ్చు, వాళ్ళకు కూడా మీరు డెసిగ్నేటెడ్ విలేజెస్కి పోయి మాత్రం ప్రచారం చేసుకోవాలి, వేరే వాళ్ళు మీరు కన్ఫ్రంట్ అయ్యేదానికి అవకాశం ఉండకూడదు అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. దాన్ని వయోలేషన్ చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. హవెవర్ మొబైల్ పెట్రోలింగ్ పార్టీస్ ఉన్నాయి, అదేవిధంగా స్ట్రైకింగ్ ఫోర్సులు ఏర్పాటు చేయడం జరిగింది.
దాదాపు మనం 500 నుంచి 600 మందితో 12వ తేదీన బందోబస్తును కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాము. రిజర్వ్ ఫోర్స్ కూడా పెట్టుకున్నాము. సీసీ కెమెరాలు, డ్రోన్స్ ద్వారా కూడా నిఘాని విస్తృతం చేస్తూ ఉన్నాము. ఎట్లాంటి సంఘటనలు జరగకుండా we are trying our level best. దాదాపు పులివెందుల్లోనే దాదాపు 600 మందితో మనం బందోబస్తు పెడతాం. ఇదేమైనా ఉందా ఎలక్షన్ సంబంధించి? క్లియర్గా ఏవైతే పులివెందుల కావచ్చు, లేకపోతే ఒంటిమిట్టలో కావచ్చు, అనాథరైజ్డ్ పర్సన్స్ రాకుండా కట్టడి చేయడానికి మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. అక్కడ ఎవరైతే ఓటర్లుగా ఉండకుండా బయట ప్రాంతాల నుంచి వచ్చి ఇన్ the name of ప్రచారం కోసం అనేసి వచ్చేసి ఇన్వాల్వ్ అయినప్పుడు ఇలాంటి సంఘటనలు జరిగేదానికి అవకాశం ఉంటుంది. క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కొందరు అనాథరైజ్డ్గా వస్తూ ఉన్నారు. వాళ్ళ మీద నిఘా పెట్టడం జరిగింది. టీమ్స్, షాడో టీమ్స్ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా will take action against the persons who are entering into that particular areas without notice and without intimation to the police department.
నిన్న జరిగిన సంఘటన ఇల్లీగల్ మైనింగ్ కి సంబంధించి రైవలరీ గ్రూప్స్ మాత్రమే, అతని రామలింగారెడ్డి అనే వ్యక్తిని మాత్రమే టార్గెట్ చేశాయి. దాన్ని పొలిటికలైజ్ చేస్తున్నారు అని చర్చ జరుగుతుంది.
దాంట్లో వాస్తవం లేకపోవచ్చు. ఎందుకంటే వేల్పల రామలింగారెడ్డి కనంపల్లి విలేజ్కి పోయి ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఆ టైంలో కనంపల్లిలో కాకుండా నల్లగొండ వారిపల్లికి ఉన్నట్టుండి వెళ్ళడం జరిగింది. అంతేగాని అతను వెళ్ళి నాగేంద్రారెడ్డి అనే అతను వైసీపీలో నుంచి టీడీపీలోకి జాయిన్ అయినటువంటి ఇంటికి వెళ్ళాడు. అక్కడ నాగేంద్ర రెడ్డి కానీ వేల్పుల రామలింగారెడ్డికి మధ్యలో మైనింగ్ ఇష్యూస్ ఏం లేవు. రీసెంట్గా టీడీపీలో నుంచి వైసీపీలో నుంచి టీడీపీలోకి జాయిన్ అయ్యాడు. అంతకుముందు టీడీపీలో ఉన్నాడు, మళ్ళీ వైసీపీలోకి వెళ్ళాడు. రీసెంట్గా వైసీపీలో నుంచి టీడీపీలోకి వెళ్ళాడు. అతని ఇంటికి ఇతను వెళ్ళడం, అదే టైంలో టీడీపీ వాళ్ళు అక్కడ ప్రచారం చేస్తూ ఉండడం, దీంట్లో భాగంగా జరిగినటువంటి స్కఫుల్లోనే ఈ గొడవలు జరిగాయి.
కేవలం టార్గెట్ రామలింగారెడ్డి మాత్రమే చేసుకున్నారంటే గతంలో వాళ్ళ రైవలరీ అదే అతనికి ఆపోజిట్ గ్రూప్ కూడా ఉంది. వాళ్ళు ఈ ఇన్సిడెంట్ లో పాల్గొన్నారంటే ఇది రాజకీయంగా వాళ్ళపై దాడి చేసే ఉద్దేశం కాదు.
అట్లాంటివి ఏమైనా ఉంటే will take action and will verify the facts during the course of investigation.
Sir,
Okay, గండికోటకు సంబంధించి investigation is going on. Technical investigation నడుస్తూ ఉంది. ఎవరైతే టూరిస్టులు వచ్చారో వాళ్ళందరినీ కూడా ఫిల్టర్ చేస్తూ ఉన్నాము. ఇన్వెస్టిగేషన్ అనే దానికి కొంత టైం పడుతుంది. But we are on the job. ఎక్కడ కూడా ఆ టీమ్, ఇన్వెస్టిగేషన్ టీం అయితే అది కంటిన్యూ చేస్తూ ఉంది. మనకు ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ నుంచి కూడా రిపోర్ట్స్ వచ్చాయి. దాంట్లో సెక్షువల్ అసాల్ట్ జరిగిన దాఖలాలు కనిపించలేదు. మరి ఎందుకు ఇన్సిడెంట్ జరిగింది, ఎవరి పాత్ర ఉంది అనే దాని మీద మేము ఇంకొద్దిగా ముందుకెళ్ళడానికి మాకు అది దోహదం చేస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంది. బట్ త్వరలోనే దాన్ని ట్రాక్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. Thank you.
రండి. నాగభూషణం.
Srikanth, Sivaprasad, Chiranjeevi, Gopal Reddy, Manaveera Narasimharao, Suresh Babu, Suresh Babu,
రండి. సురేష్ బాబు.
Amareshwar Reddy, A Prasad, Amareshwar Reddy, A Prasad, Sivaganesh, A Prasad.